గాజాలో సీజ్ ఫైర్ కాస్త వైల్డ్ ఫైర్ కాబోతోందా? 15 నెలల యుద్ధాన్ని మించి మహాసంగ్రామం జరగబోతోందా? ఈ ప్రశ్నలకి సమాధానం అవుననే వినిపిస్తోంది. గాజా కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా బందీల విడుదలను హమాస్ నిలిపివేసింది. దీనికి కౌంటర్గా డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. శనివారం 12 గంటలలోపు బందీలను విడిచిపెట్టకపోతే హమాస్ అంతు చూస్తారని హెచ్చరించారు. ఇదే సమయంలో ఇజ్రాయెల్ సైతం నెక్స్ట్ యాక్షన్కు రెడీ అని ప్రకటించింది. ఇవన్నీ గాజాలో భీకర యుద్ధాన్నే సూచిస్తున్నాయి. ఇంతకు అంత సవ్యంగా జరుగుతున్న వేళ బందీల విడుదలను హమాస్ ఎందుకు నిలిపేసింది? ఈ పరిణామాలు గాజాలో ఎలాంటి ప్రభావాన్ని చూపబోతున్నాయి? Watch this.
గాజాలో మరో భీకర యుద్ధానికి రంగం సిద్ధమైందా? సీజ్ ఫైర్ కాస్త వైల్డ్ ఫైర్ గా మారే టైం వచ్చిందా? గాజాలో పెను మార్పుకి ఫిబ్రవరి 15 వేదికవుతుందా?
Well, I would say this, and I'm going to let that be because that's Israel's decision, but as far as I'm concerned, if all of the hostages aren't returned by Saturday at 12 o'clock, I think it's an appropriate time. I would say cancel it and all bets are off and let hell break out.
Gaza cease fire ను వైల్డ్ ఫైర్ గా మార్చబోతున్న ప్రకటన ఇదే. శనివారం నాటికి బందీలందరినీ విడుదల చేయకపోతే హమాస్కు నరకం చూపిస్తానంటూ హెచ్చరించారు. కానీ ట్రంప్ ఎందుకీ సంచలన ప్రకటన చేశారు? అందుకు కారణం హమాస్ తీసుకున్న నిర్ణయమే. ఇజ్రాయిల్ బందీల విడుదలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు హమాస్ సాయుధ విభాగం ప్రకటించింది. వచ్చే శనివారం ముగ్గురు బందీలను విడుదల చేయాల్సి ఉండగా వారి విడుదల వాయిదా పడింది. తదుపరి ప్రకటన వచ్చే వరకు బందీల విడుదల ఉండబోదని హమాస్ వెల్లడించింది. గత 3 వారాలలో తమ శత్రువులు కాల్పుల విరమణ ఒప్పందంలోని అంశాలకు కట్టుబడడంలో విఫలం కావడాన్ని, ఉల్లంఘనలను గమనించామని, నిరాశ్రయులు తిరిగి ఉత్తర గాజాకు వస్తుంటే వారిపై కాల్పులు జరపడం, మానవతా సాయం రాకుండా అడ్డుకోవడం వంటి ఉల్లంఘనలు జరిగాయని హమాస్ ఆరోపించింది. ఈ కారణాల వల్ల ఫిబ్రవరి 15న జియానిస్ట్ ఖైదీల విడుదలను వాయిదా వేస్తున్నామని హమాస్ ప్రకటించింది. మరోవైపు హమాస్ ప్రకటన తర్వాత ఇజ్రాయెల్ తీవ్రంగా స్పందించింది. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కట్జ్ దీనిపై ఒక ప్రకటన విడుదల చేశారు. బందీల విడుదల, కాల్పుల విరమణ ఒప్పందాలను హమాస్ ఉల్లంఘించిందన్న కట్జ్ గాజాలో ఎలాంటి పరిణామాలు జరిగినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఐడిఎఫ్ను అలర్ట్ చేసినట్లు ప్రకటించారు. అక్టోబర్ 7 ఘటన లాంటిది మళ్లీ జరగనివ్వమన్నారు. నిజానికి కాల్పుల విరమణ తర్వాత ఒప్పందం ప్రకారం మొత్తంగా 33 మంది ఫస్ట్ ఫేజ్లో విడుదల చేయాలి. అందులో 16 మందిని ఇప్పటికే విడుదల చేయగా మరో 17 మందిని విడుదల చేయాల్సి ఉంది. అయితే ఆ 17 మందిలో 8 మంది ఇప్పటికే మరణించారని ఇజ్రాయెల్ అంటోంది. అంటే 9 మందిని హమాస్ విడుదల చేయాల్సి ఉంది. మరో ఒప్పందాన్ని అనుసరించి హమాస్ 5 థాయిలాండ్ పౌరులను విడుదల చేసింది. కాగా 1900 మంది పాలస్తీనా ఖైదీలను రిలీజ్ చేయడానికి కాల్పుల విరమణ ఒప్పందంలో ఇజ్రాయెల్ అంగీకరించింది. దాని ప్రకారం ఇప్పటికే వందల మందిని విడిచిపెట్టింది. మరోవైపు ఒప్పందంలో భాగంగా రెండో దశలో మరింత మంది బందీలను విడిపించేందుకు గాను ఇజ్రాయెల్ బృందం ఖతార్ వేదికగా హమాస్తో సంప్రదింపులు జరుపుతోంది. ఇలాంటి సమయంలో హమాస్ బందీల విడుదల నిలిపివేయడం ట్రంప్నకు చిర్రెత్తేలా చేసింది.
I'd say they ought to be returned by 12 o'clock on Saturday, and if they're not returned, all of them, not in drips and drabs, not 2 and 1 and 3 and 4 and 2. Saturday at 12 o'clock, and after that, I would say all hell is going to break out.
బందీల విడుదల నిలిపివేయడాన్ని ట్రంప్ భయంకరమైన చర్యగా అభివర్ణించారు. కాల్పుల విరమణ విషయంలో అంతిమంగా ఏం జరగాలనేది ఇజ్రాయెల్ నిర్ణయమని, కానీ ఈ అంశాన్ని తాను వ్యక్తిగతంగా తీసుకున్నట్లు ప్రకటించారు. శనివారం మధ్యాహ్నం 12 గంటల్లోపు బందీలందరినీ విడుదల చేయకపోతే నరకమంటే ఎలా ఉంటుందో హమాస్కు చూపిస్తా అన్నారు. నెతన్యాహుతో మాట్లాడి కాల్పుల విరమణ ఒప్పందం రద్దుకు పిలుపునిస్తానని తేల్చి చెప్పారు. ట్రంప్ ఇటీవలే గాజాను స్వాధీనం చేసుకుని పునర్నిర్మిస్తామని ప్రతిపాదించారు. దీనికి పాలస్తీనియన్లు నిరాకరిస్తే మిత్రదేశాలైన జోర్డాన్, ఈజిప్టులకు అందించే సహాయాన్ని నిలిపివేస్తానని హెచ్చరించారు. ఇక ఈ వారంలో ట్రంప్తో జోర్డన్ రాజు అబ్దుల్లా II భేటీ కానున్నట్లు పలు వార్తా సంస్థలు వెల్లడిస్తున్నాయి. ఇలాంటి టైంలో హమాస్ చేసిన పనికి గాజా మళ్లీ రక్తమోడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే జరిగితే ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో చెప్పడం కూడా కష్టమే. నిజానికి బందీల విషయంలో ట్రంప్ చాలా సీరియస్గా ఉన్నారు. దాదాపు 491 రోజుల పాటు తమ బందీలుగా ఉన్న ముగ్గురు ఇజ్రాయిలను ఇటీవల హమాస్ రిలీజ్ చేసింది. విడుదలైన తర్వాత కృంగి కృషించిపోయి ఆందోళనకరంగా మారిన El Sharabi, Ohad Ben Ami, Or లేవీల పరిస్థితి చూసి ప్రపంచం మొత్తం అవాక్కయింది. గతంలో ఇప్పటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు ట్రంప్ దృష్టిలోనూ పడ్డాయి. దీంతో నెలల తరబడి ఆహారం లభించక దీన స్థితిలో గడిపిన వారిని చూస్తుంటే గుండె తరుక్కుపోతుందని, హోలోకాస్ట్ బాధితుల్లాగా బందీలు కనిపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పుడే హమాస్ విషయంలో తమ సహనం నశిస్తోందన్న ట్రంప్ అమెరికా పాలస్తీనా భూభాగాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంటుందనే ప్రతిజ్ఞను పునరుద్ఘాటించారు. తమ ఆధ్వర్యంలోనే శిథిలమైన గాజా పునర్నిర్మాణం సాధ్యమవుతుందని, హమాస్ తిరిగి బలపడకుండా తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఒక రకంగా ట్రంప్ చేసిన ఈ ప్రకటన కూడా హమాస్ బందీల విడుదల చేయకుండా ఆపడానికి కారణంగా కనిపిస్తోంది. మరి ఈ పరిణామాలు చివరికి ఎటు దారి తీస్తాయో చూడాలి.